ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
మీరు కేవలం మాటల గ్యారంటీ చేస్తూ, మరి ముఖ్యంగా ఇంకో మాట చెప్పారు మీరు, ఈ రాష్ట్రంలో మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అంటున్న ఒక భూతం ఆయన భూస్థాపితం చేశారని మాట చెప్తున్నారు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని భూతం అని చెప్పి మీరు సంబోధిస్తున్నారు? ఆయన ఇచ్చిన హామీలు తొంభై ఎనిమిది తొమ్మిది శాతం అమలు చేసినందుకు మీరు ఆయన అంటున్నారా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని మీరు భూతం అనేటువంటి మాట మాట్లాడుతున్నారు. అలాగే ఒక రూపాయికి మరి కొంటే పావలకు కూడా మారడు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి మాట ఒక మాజీ ముఖ్యమంత్రిని మీరు మాట్లాడుతున్నారు. నేను అడుగుతున్నా, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క తండ్రి రాజశేఖర రెడ్డి గారు చనిపోతే పాదయాత్రలు తిరిగి కష్టపడి మళ్ళీ నాయకుడిగా ఎదిగి ఈ రాష్ట్రంలో అతి తక్కువ సమయంలో ఆయనకున్న ఐదు సంవత్సరాల సమయంలో రెండు సంవత్సరాలు కరోనాతో పోయినా కూడా ఈరోజు అత్యుత్తమైన ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కేవలం పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన నువ్వు ఈరోజు చెప్పుకోవడానికి ఎన్టీఆర్ పేరు చెప్పుకోవడం చెప్పుకోకపోతే కనీసం ఓట్లు అడగలేనటువంటి నువ్వు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని ఏ రకంగా మీరు ఈ రకంగా భూతమనో సైకోనో మాట్లాడతారని అడుగుతున్నా. మరి రూపాయికి మారడని చెప్పి అంటూ ఉన్నారు. నేను అడుగుతున్నా, మరి ఎవరైతే మీ పుత్రరత్నం లోకేష్ గారు ఆయన చంద్రబాబు నాయుడు గారు కొడుకు అనే మాట చెప్పకపోతే ఆయన నెత్తి మీద పావలా పెడితే ఐదు పైసలు కూడా ఎవడు కొండరు ఈ రాష్ట్రంలో అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి మాటలు మాట్లాడితే పెద్ద తరహాగా ఉండాలి, హుందాగా ఉండాలి, ముఖ్యమంత్రి స్థాయిలో ఉండాలి. ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి అవసరమైనటువంటి విలువైన భూములు, లంక భూములు నదీపాత అయిపోతుంటే దాని గురించి ఒక్క మాట మాట్లాడలేదు. అలాగే అక్కడ ఉన్నటువంటి ఏదైతే కావాల్సినటువంటి ఆ గ్రామంలో మరి ఏదైతే అవసరమైనటువంటి స్కూల్ విషయంలో మరి మేమే అభివృద్ధి చేస్తాం. అలాగే ఆ గ్రామంలో అవసరమైనటువంటి అనేక సదుపాయాలు, ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం మేము చేస్తాం. మీరు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎన్ని ఇళ్ళు కట్టారని అడుగుతున్నాం. రెండు సార్లు వానపల్లి గ్రామంలో ఇళ్ల స్థలాలు ఇస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న భూములు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టైంలో ఇచ్చాం. అలాగే మళ్ళీ మరి రాజశేఖర రెడ్డి గారి టైంలో ఉన్న భూములు ఇచ్చాం. అంతే తప్ప ఒక్క ఇళ్ల స్థలం కూడా మీ టైంలో మీరు ఇళ్ల స్థలాలు కూడా వానపల్లి గ్రామానికి ఇవ్వలేదని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మరి అలాగే ఇంకా అనేక విషయాలు, ముఖ్యంగా మరి ఏదైతే ఆ గ్రామానికి అవసరమైనటువంటి మరి ఏదైతే ముఖ్యంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరి ఏదైతే కాలువలు ఎక్కువ ఉండడం, మరి బ్రిడ్జిలు లేక ఇబ్బందులు పడుతున్నాం. అటువంటి తరుణంలో వానపల్లికి అవసరమైన బ్రిడ్జి కానీ, అక్కడ జూనియర్ కాలేజ్ కానీ, ఇంకా ఇతర విషయాలు ఏది కూడా మాట్లాడలేదు. అలాగే కొత్తపేట హాస్పిటల్లో ఉన్నటువంటి డయాలసిస్ సెంటర్ నిర్మాణం చేస్తుంటే అందులో ఎక్విప్మెంట్ ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో మీ ప్రభుత్వం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. నిన్న ఏదైతే వానపల్లి గ్రామంలో ఉన్న ప్రజానీకం అంతా కూడా ఎంతో ఆశగా వేచి చూస్తున్నటువంటి మరి ఎవరైతే నిరుద్యోగులు డిఎస్సి ఎప్పుడు మెగా డిఎస్సి అని చెప్పి అనౌన్స్ చేశారు. డేట్ ఇచ్చే దమ్ము నీకుందా జగన్మోహన్ రెడ్డి గారి ముందు మాట్లాడే ముందని చెప్పి సందర్భంగా అడుగుతున్నా. డేట్ ఇవ్వకుండా చెప్పిన మాటలే చెప్పి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకాన్ని ఎంతకాలం మోసం చేస్తావు, మాటల గారడీతో ఉన్నటువంటి చంద్రబాబు అని చెప్పి అడుగుతున్నాం. అలాగే రెండోది, ఏదైతే మహిళలకి పదిహేను వందల రూపాయలు ప్రతి నెల ఇస్తానని చెప్పారు, రైట్. మరి నిన్న మహిళలంతా కూడా అదే ఉద్దేశంతో మీరు ఆ డేటు టైము చెప్తారేమో అనే ఉద్దేశంతో మరి అక్కడికి వచ్చారు వచ్చారు. దాని మీద కూడా మీరు ఎటువంటి స్పందన లేదు. అలాగే ఎవరైతే మరి బీసీ సోదరులకి యాభై సంవత్సరాలు దాటితే పెన్షన్ ఇస్తామన్నారు. దానికి కూడా ఒక టైము డేటు తమరు ఏమీ సెలవు ఇవ్వలేదు. కేవలం వచ్చి మరి కేవలం మళ్ళీ మాటల గారితో ప్రజలను మోసగించి వానపల్లిని మళ్ళీ దగా చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు తప్ప ఎటువంటి కార్యక్రమాల మీద ఎటువంటి మాకు ముఖ్యమంత్రి స్థాయిలో ఎటువంటి హామీ కూడా ఆ గ్రామానికి మీరు ఇచ్చేటువంటి శక్తి మీకు లేదని చెప్పి ఈ సందర్భంగా మరి మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. అలాగే మరి ఏదైతే మీ అందరూ అనుకుంటున్న విధంగా మరి పల్లాలమ్మ తల్లి దేవస్థానం, పల్లాలమ్మ తల్లి దేవస్థానం దగ్గర ఏదైతే ఆ ప్రాంగ ఆ దేవాలయం ముందున్నటువంటి ప్రాంగణం కోటి అరవై లక్షల రూపాయలతో జగన్మోహన్ గారి టైంలో మరి అక్కడ ముఖమండ ముఖమండపాన్ని అభివృద్ధి చేసి ప్రారంభించిన దగ్గర ప్రారంభించి ప్రారంభించాం. అదే దేవస్థానంలో తమరు కూడా దర్శనం చేసుకుని ఆ ప్రాంగణంలోనే మాట్లాడి అక్కడ ఏదైతే మరి ప్రతి సంవత్సరం దేవత యొక్క సంబరం చేసుకునేటువంటి చోట ఏదో పార్కు నిర్మిస్తామని చెప్తున్నారు. మీరు పార్కు నిర్మిస్తే సంతోషమే, కానీ పల్లాలమ్మ తల్లి దేవస్థానానికి అవసరమైన అవసరమైన సంబరం చేసుకునేటువంటి స్థలాన్ని దానికి కేటాయింపు చేసి ఆ పక్కన మీరు ఎక్కడైనా పార్కు మీరు ఒక ఐదు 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 ఎకరాలు ఎక్కడైనా తీసుకుని మీరు పార్క్ నిర్మాణం చేస్తే మాకు అభ్యంతరం లేదు. కానీ పల్లాలమ్మ తల్లి సెంటిమెంట్గా ఉన్నటువంటి ఆ సంబరం చేసుకునేటువంటి ప్రాంతాన్ని తప్పనిసరిగా పల్లాలమ్మ తల్లి దేవస్థానం ఆ యొక్క కేవలం సంబరానికి ఉపయోగించాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారిని ఫైనల్గా మేము మాట్లాడుతూ ఉన్నాం, ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేమిటంటే మీరు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు మాట్లాడే ముందు మీరు మీరు మొన్న ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని మీరు మేము హామీలకి మీరు ఒక డేట్ ఇచ్చి సమయం ఇచ్చి ఎప్పుడు మీరు అవి అమలు చేస్తారో చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నా. ఏదైతే మీరు ఇచ్చినటువంటి పద్దెనిమిది వందల రూపాయలు పదిహేను వందల రూపాయలు మహిళలకు ఇచ్చేటువంటి కానీ, రైతు భరోసా కానీ, లేదా ఉన్నటువంటి ఇతర సూపర్ సిక్స్ ఏదైతే బస్సులు ఫ్రీగా మరి ఆడవాళ్ళకి ఇస్తా ఉన్న బస్సులు కానీ, వీటి మీద మాట్లాడకుండా చాలా తెలివితేటలుగా డైవర్షన్ పాలిటిక్స్కి మీరు తెరతీశారన్న విషయం ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా మరి గుర్తించారు. తప్పనిసరిగా రాబోయేటువంటి కాలంలో మీ మోసాలకి చరమగీతం పాడతారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మీకు మనవి చేస్తూ ఉన్నా.